నమస్తే, నేను మీ journalistramesh. ఇప్పుడు రాష్ట్రంలో అన్ని లెక్కలు వేసుకోవచ్చు, కానీ ఎనలేని విధంగా ముఖ్యమంత్రి revanthreddy గారి సదురు భోజనం, రోజు చేసే భోజనాలు మనం యాజ్ టీజ్గా 30 రూపాయలకు ప్లేటు, 50 రూపాయల చొప్పున ప్లేటు, మధ్యాహ్నం అయితే 70 రూపాయలు, 80 రూపాయలు, సాయంత్రం అయితే ఒకవేళ తినాలనుకుంటే బిర్యానీ ఒక 150, ఒక 180, అలా మహా అనుకుంటే ఒక 200. కానీ ముఖ్యమంత్రి revanthreddy గారి యొక్క రోజు తినే ఖర్చు ఎంత ఉందో ఒక్కసారి ఇది చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది అవసరమా అంటారా అంటే చెప్దాం, దాని గురించి కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ప్లేటు భోజనం 32,000, సీఎం revanthreddy సహా 100 మందికి ఖర్చు రూపాయలు 32 లక్షలు. వేములవాడ రాజన్న గుడికి బిల్లులు పంపిన తాజ్ కృష్ణ, ఆలయ చైర్మన్ ఛాంబర్నే హోటల్గా మార్చేసిన సిబ్బంది, ఒక్కో పట్టు పంచకు 10,000 ఖర్చు పెట్టిన అధికారులు, తాగే గ్లాసు నుంచి టేబుల్ వరకు విందు కోసం కొనుగోలు, రాజన్న దర్శనంతో కలిసి మొత్తం ఖర్చు కోటి 70 లక్షలు, బిల్లు మొత్తం ఆలయమే చెల్లించాలని ఉన్నతాధికారి ఒత్తిడి, సిరిసిల్ల కలెక్టర్ వద్దకు చేరిన ఫైలు తెరపైకి పంచాయతీ. ఇక మిత్రులారా మీరే చెప్పండి, ఇక ముఖ్యమంత్రి revanthreddy కథ మీరు విన్నదే. ఎట్లాంటి విన్నదే అంటే, వారు వేములవాడ దగ్గరికి పోయిల్లట, దర్శనాలు ఇట్లా చేసుకున్నారట. పట్టు పంచలు, పట్టు రుమాళ్ళు అవన్నీ కొనడానికి బాగా లక్షల్లో లక్షలు పారబోసిళ్ళు. మరి ఒక ప్లేటు భోజనం ఎంత అయ్యా అంటే 32,000 ఒక ప్లేటు భోజనం. అట్లా ఆయన వెనకాల వచ్చిన అధికారులు వందల మంది అధికారులకు మొత్తం కలిపి 32 లక్షలు అయినాయి. ఇక అవన్నీ పోని, ఆ మీటింగ్లు, ఆ పంచెలు గించెలు అన్నీ పోని, ఇక అక్కడ రాజన్న దర్శనం చేసుకొని ఖర్చు కోటి 70 లక్షలు పెట్టిండు. మరి ఆ బిల్లు ఎవరు చెల్లించాలయ్యా అంటే ఆ బిల్లు మొత్తం ఆ రాజన్న యొక్క ఆ రాజన్న ఆలయమే చెల్లించుకోవాలట. పైనుంచి అధికారులు ఇక ఫోర్స్. చూశారా మిత్రుల, అంటే ఇది ఎంత జల్సాలు చేసే ప్రభుత్వాలు మీకు అర్థం కావాలి, ఇది ఎంత ప్రజల్ని సొమ్మును తినే ప్రభుత్వమో మీకు అర్థం కావాలి. ప్రజల్ని పీడించి పిండించి ఇన్ని రోజుల్లో ప్రజల్నే పీడించాలనుకున్నా కానీ ఈరోజు ఆలయాల డబ్బుల్ని కూడా పీడించుకొని తింటున్నాడు అంటే ముఖ్యమంత్రి పందుల, అధికారుల, లేకుంటే అడవి పందులా అని అడుగుతా ఉన్నా. ఏంద్రవయ్యా తినుడు 32 ఒక ప్లేట్ అని తింటాడా? 32,000 ఒక ప్లేటు. మీరే చెప్పండి మిత్రులారా, ఎలా తాగుతున్నారు, ఎలా మింగుతున్నారు, ఏమేం చేస్తున్నారు అనేది మీ ఊహలకే అర్థం కావాలి. అని మాట్లాడుకుంటానే నాకేమనుకు పుడతా ఉంది. 32,000 అంటే దగ్గర దగ్గర హాస్టల్ ఫీజు 4 వేసుకున్న దగ్గర దగ్గర 6 నెలలు ప్రశాంతంగా కూర్చొని తినొచ్చు. గన్ని వేల రూపాయలు, కోటి 70 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆలయ దర్శనం చేసిల్లట. ఎవడి సొమ్ము? నాలాంటోళ్ళు, మీలాంటోళ్ళు, రాష్ట్ర ప్రజలు అక్కడి వేములవాడకి వెళ్ళి ఆడ హుండీలో డబ్బులు వేస్తాం చూడు, ఆ డబ్బులతోటి ఈరోజు కులుకుతా ఉన్నాడు revanthreddy, బాగా కులుకుతున్నాడు.
ఎంతయ్యా మిత్రులారా అంటే కోటి 70 లక్షలు. ఒకటి కాదు, రెండు కాదు, కోటి 70 లక్షల రూపాయలు revanthreddy బరాబర్ తనతో పాటు వచ్చిన వాళ్ళందరికీ లంగాలు, పంచలు, ఆ జాకెట్లు అవన్నీ పట్టు వస్త్రాలు మళ్ళీ కొన్నాయి. పట్టు వస్త్రాలు, పట్టు లంగలు, పట్టు జాకెట్లు అవన్నీ కొని ఆలయంలో దర్శించడం జరిగింది. ఇదే విధంగా ప్రజలపైన ఖర్చు పెడితే ఏమైంది? కోటి 70 లక్షలు. మొన్నటికి మొన్న ఆశా వర్కర్లు మా జీతాలు పెంచండి సన్నా సొల్లారా మీరెందుకు అధికారంలోకి వచ్చారని ఆ రోజుల్లో వాళ్ళు ధర్నాలు చేస్తే పాపం అసెంబ్లీ ముందు ఇష్టానుసారంగా వారిని కొట్టించి మరి ఇంటికి పారదోలీలు. మళ్ళీ పేరుకి మేము మహిళలను గౌరవించే ప్రజాపాలన మాదే అంటారు సిగ్గు లేకుండా. సరే అది వదిలే. ఈరోజు రైతులు నానా తంటాలు పడతా ఉన్నారు. నీ బోనస్ బొంగేం గాను బోగసేం గాను నీ బోనస్ ఇచ్చి ఎందుకు తగలబెట్టి ఎందుకని రైతులను తిడుతూ ఉన్నారు. మా rythubandhu మాకు ఈ రాత్రి పనికి మాలిన సన్నాసి ముఖ్యమంత్రి సవడదద్దాం అనుకుంటా రైతన్నులు తిడుతూ ఉన్నారు. మరి గది కూడా ఇయ్యకపోతే revanthreddy. కానీ కోటి 70 లక్షల రూపాయలు మాత్రం మింగేస్తాం. ఆ కోటి డబ్బులతోటి ఎకరం ఉన్ననికైనా rythubandhu వచ్చింది. ఆ కోటి 70 రూపాయలకి నువ్వు ఏదైతే కౌలుదారికి ఇస్తా అని చెప్పినావు 12,000 రూపాయలు, అందులో నుంచి 6,000 కూడా ఇస్తే సరిపోవు కదా. గ్యాస్ బిల్లులు, ఫ్రీ బస్సు ఛార్జీలు ఇవన్నీ కట్టుకుంటే అయిపోవు కదా. మరి డబ్బులు లేవు, డబ్బులు లేవు, గత ప్రభుత్వం మింగింది, దివాలా తీసిపోయింది, ఆగమైపోయిందంటే ఇన్ని వేల కోట్ల రూపాయలు యాడ నుంచి వచ్చినాయి? 32,000కు ప్లేట్ తింటావా? మొత్తం కోటి 70 లక్షల రూపాయలు పట్టు లంగాలు పట్టు జాకెట్లు వేసుకోవడానికి కోటి 70 లక్షల రూపాయలు ఖర్చు పెడతావా? కానీ తన డబ్బులు లేవు, రాష్ట్రంలో డబ్బులు లేవు, ఖజానా డబ్బులు లేవు, అందరూ గత ప్రభుత్వం వాళ్ళు దోచేసిళ్ళు. కానీ ఈరోజు ఆ రాజన్న ఆలయంలో దర్శించడానికి మాత్రము ఈ లంగాలు పట్టు లంగాలు కొనేయడానికి, ఆ గడ్డి తినడానికి 32,000 పెడితివా? కోటి 70 లక్షల రూపాయలు ఖర్చు పెడితివా? మిత్రులారా మీకు అర్థమవుతుందా? మన డబ్బుల్ని వడబోసుకొని తాగుతా ఉన్నాడు, వడబోసుకొని తాగుతా ఉన్నాడు. 32,000 ఆడు మనిషి ఆ కడుప పెంటన టుంబుకున ఏందని నాకు అర్థం కావట్లేదు. మీరే చెప్పండి మిత్రులారా, అంత దరిద్రమైన మనుషుల వీళ్ళు. చీ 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 చీ. అసలు నిజంగా చెప్పాలంటే ఆగం పట్టిస్తూ ఉన్నారు రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం పట్టిస్తూ ఉన్నారు. ఇటువంటి దరిద్రులు మనకు తయారయ్యి ఈరోజు తయారయ్యారు. ఏహే కేసీఆర్ యాడుంచుండు, ఒక్క రూపాయి ఉంచలే కదా. సిగ్గులేని సన్నాసాలు ఎందుకు బతుకుతారా మీరంతా? రాష్ట్రం వాళ్ళు ఏ విధంగా ఉసురు పోసుకుంటున్నారో ఆ ఉసురు తగిలే పోతారు సన్నాసులారా. ఇక ఈడ చూడండి, శాతగానోడు సన్నాసుడు పక్కోని మీద పడి ఏడ్చిండట. చూడండి, ఇక కేసీఆర్ ఇండ్లకు కాంగ్రెస్ రంగులు, కేసీఆర్ ప్రభుత్వం చేపట్టిన నియామకాలను నిర్మాణాలను నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్టుగా తన ఖాతాలో వేసుకుంటున్నారు కాంగ్రెస్ సర్కార్. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పైన తన రంగులు బయట పెట్టుకున్నది. ఖమ్మం జిల్లా భద్రాచలంలో గతంలోనే పూర్తయిన డబుల్ బెడ్రూమ్కు తాజాగా ఇలా 3 రంగులు వేసింది. అంటే ఇక ఇందిరమ్మ పథకం ప్రజలు మర్చిపోవాలి, నేను చెప్తా ఉన్నా, ఇందిరమ్మ పథకం ప్రజలు మర్చిపోవాలి. ఎందుకంటే ఇప్పుడు గతంలో కట్టిన ఏదైతే డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో ఆ డబుల్ బెడ్రూమ్ల పైన సారు మంచిగా రంగులు అద్దించి పైన ఇగో 3 రంగుల జెండా, ఆడ కూడా సిగ్గు లేకుండా బీఆర్ఎస్ పార్టీలు కూడా వేయలేదు కదా అట్లా. ఆ రోజుల్లో ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇచ్చే, ఆ ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇప్పటిదాకా వైట్ కలర్ తోటే ఉంది, కానీ ఎటువంటి డెకరేషన్ లేకుండా కలర్ లేకుండా ఉండే. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా డబుల్ బెడ్రూమ్లు కట్టించులు, వాళ్ళు కూడా ఎటువంటి కలర్ వేసుకోకుండా ఉండే. సిగ్గు లేకుండా ఈరోజు 3 రంగుల జెండా పెట్టి ప్రజలను మీకు కూడా అర్థం కావాలి, ఇది ఒక తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన జరుగుతున్న ఒక కుట్ర. ఏంటంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అని చెప్పి revanthreddy ఏ విధంగా అయితే సభలకి బొంకుతా ఉన్నాడో ఆ బొంకుడు ఈడ ఖతం చేస్తా ఉన్నాడు. ఈ విధంగా రంగులేసేసి మేం కట్టించుకున్నాం ఆ డబుల్ బెడ్రూమ్లు. ఏ విధంగా అయితే 50,000 జాబులు కేసీఆర్ ప్రభుత్వం ఎట్లయితే ఇచ్చిందో అదే విధంగా డబుల్ బెడ్రూమ్ని మేము ఇచ్చినామని సంకలు కొట్టుకొని మంది పిల్లల్ని నా పిల్లలు అనుకుంటా ఈ revanthreddy ఆడుతున్న ఒక కట్టుకథ, ఒక నాటకము. అంటే ఇక్కడ పేద ప్రజలకు కానీ ఇల్లు లేని వారికి కానీ ఒకటే అర్థం కావాలి, మనకు ఇండ్లు రాదు. అంతో కొంత గత ప్రభుత్వమైన ఇండ్లు ఇచ్చింది, అంతో కొంత ఇందిరమ్మ రాజ్యంలో ఇండ్లు వచ్చినాయి. కానీ ఎప్పుడు ఇందిరమ్మ ఇండ్లు రావు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో revanthreddy హయాంలో ఇందిరమ్మ ఇండ్లు రావు. ఉన్న డబుల్ బెడ్రూమ్లోనే ఇలా గీతలు గీంచేసి మేము కట్టేసినాం మొర్రో అనుకుంటా వాళ్ళ కార్యకర్తలకి ఇచ్చుకుంటారు. అట్లా ఎట్లా మన పాలకుర్తిలో జరిగింది కదా, అదేవిధంగా పాలకుర్తిలో జరిగినట్టు అదే విధంగా చేసి పడేస్తారు. ఇది తథ్యము.